Audio Jungle.
కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి విజయవాడకు చెందిన బంగారం వ్యాపారి కత్తుల వనజ తనపై చేసిన ఆరోపణలు వాస్తవాన్ని కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి ఈ రెండు ఆదివారం తెలిపారు. కావలి పట్టణంలో తుమ్మలపెంట రోడ్డులో ఉన్న సుకుమార్ రెడ్డి లేఅవుట్లోని తన కార్యాలయం విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ తనపై ఆరోపణలు చేసిన వనజారావు చేసిన ఆరోపణలపై పలు అంశాలను మీడియాకు వివరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన దేవరకొండ సుధీర్ మధ్య దొంగ బంగారం కొనుగోలు లావాదేవీలో కోటిన్నర ఇచ్చి కోల్పోయి మోసపోయిన రెండు వేల పన్నెండు నుండి వివిధ రాజకీయ పక్షాలతో గరపెట్టుకుని అందులో భాగంగా రెండు వేల పదిహేడులో అప్పటి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వద్దకు ఈ సమస్యను ప్రశ్నించగా ఆయన తనకు ఈ సమస్యకు పరిష్కరించాలని మాజీ ఎమ్మెల్యే సూచించారని తెలిపారు. ఆయన సూచన మేరకు తను సమస్యను అప్పటి డీఎస్పీ దృష్టికి తీసుకెళ్లాక ఆయన లావాదేవీలు విజయవాడలో జరిగాయని, తన పరిధిలో కావని చెప్పడం జరిగిందని జరిగిందని తన రాజకీయ జీవితం ఏమిటో ప్రజలందరికీ తెలియదని, మొన్న జరిగిన ఎన్నికల అనంతరం తన తండ్రి పేరుతో నా సేవా కార్యక్రమం చేయదలుచుకున్నానని, ఇలాంటి రెచ్చగొట్టే దారుణాలు చూసి అసహ్యం వేస్తుందని, దీంతో తన రాజకీయం ఏమిటో దసరా తరువాత చూపిస్తానని, త్వరలో నా తన నిర్ణయం ప్రకటిస్తానని మన్నెమాల సుకుమార్ రెడ్డి తెలిపారు.
కార్యకర్తగానే ఉన్నా. నేను చెప్తే అధికారులు వినడానికో, నేను చెప్తే సహాయం చేయడానికో నాకు పవర్స్ కూడా లేదు. నాకు రెండు వేల పద్నాలుగులో నేను వచ్చాను రామిరెడ్డి ప్రతాప్ ఇంటికి అని చెప్తుంది అమ్మాయి. నాకు తెలియదు వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. ఇంకొకరు చెప్పడం రెండు వేల పదిహేనులో కూడా వచ్చిందంట అంటున్నారు, అది నాకు తెలియదు వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. రెండు వేల పదిహేడులో మాత్రం రామిరెడ్డి ప్రతాప్ ఇంటికి వస్తే మేము కూడా చాలా మంది నాయకులు కార్యకర్తలు ఉంటారు కూర్చొని ఉంటే ఆనాటి శాసనసభ్యులు ఆ అమ్మాయి భర్త పార్కిన్సన్స్తో నరాలన్నీ చచ్చిపడిపోయి ఉంటే భుజాన్ని మోసుకొని తీసుకొని వస్తుంటే ఇట్లా దేవరకొండ సుధీర్కి కోటి యాభై లక్షలు ఇచ్చిందంట కదా బిస్కెట్లకి, ఒక్కరు డిఎస్పీ గారితో చెప్తాను, ఆ అమ్మాయికి తోడు పోయేసి చెప్పిరమ్మని చెప్పిన మాట వాస్తవం, నాకు నేను అబద్ధం చెప్పను. ఈ మాట కాణిపాకం వినాయక దేవస్థానానికి రమ్మన్నా ప్రమాణం చేద్దాం, లేదు మీకు నచ్చిన దేవాలయం, లేదు ఈ తెర వెనక సూత్రధారులు ఇద్దరు ఒక పత్రిక విలేకరి, ఒక రాజకీయ నాయకుడు మాజీ, ఇంకెవరో ఇంకొకరున్నారో ఎవరో తెలియాల, పైన భగవంతుడికి చూస్తా అయితే ఉండడు. ఒక వ్యక్తి మీద ఎలాంటి ఆధారాలు లేకుండా నిస్సిగ్గుగా స్క్రిప్ట్ రాసి మరీ పంపించారు. ఆ అమ్మాయి పెట్టుకొని పాపం తడబడిపోతుంది, ఆ పేపర్ చూసుకొని సరిపోతుంది అమ్మాయి విసుక్కుమంటే. అదే జర్నలిస్ట్ క్లబ్లో చాలా మంది సీనియర్ పాత్రికేయులు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మీరే ప్రశ్నించారు, ఇది ఎక్కడ అమ్మా, ఆనాడు జరిగింది కదా, ఎందుకు కేసు పెట్టలేదు, ఇది అసలు సుకుమారుడికి ఏం సంబంధము అని మీలాంటి అందరూ కూడా అడగడం కూడా జరిగింది. అక్కడ నోట్లోంచి మాట కూడా రాలా. మేము అడిగేది ఒకటే, డబ్బు ఇచ్చింది ఎవరికి నువ్వు చెప్తున్నా, స్పష్టంగా చెప్తుంది, దేవరకొండ సుధీర్కి నేను డబ్బులు ఇచ్చాను, మా ఆయన నేను కష్టపడి, మాది బంగారం ఒక అంగడి, మేము దొంగ బంగారం కొనేదానికి డబ్బులు ఇచ్చామని చెప్తుంది. రైట్, సరే. దేవరకొండ సుధీర్కి కానీ నాకు కానీ బహిరంగ సవాల్, ఎప్పుడైనా నా ఫోను సెల్ ఫోన్ వచ్చి నుంచి నా దగ్గర ఉండేది ఒకే ఒక్క నెంబరు, రెండో నెంబరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు తీసుకున్నా, రెండు నెంబర్లు నా దగ్గర ఉండే. నా కాల్ డేటా లేదు. దేవరకొండ సుధీర్ చేసినటువంటి క్రిస్టియన్ మిషనరీ కార్యక్రమాలకి ఎవరు ఆ ఇళ్ళకు పోయి భోంచేసి ఆ ఇంట్లో కూర్చొని వచ్చారో ఈ కావలి ప్రజానీకాన్ని అందరికీ తెలుసు. నేను కానీ ఏ రోజైనా సరే వాళ్ళతో మాట్లాడినట్టు కానీ, ఎక్కడైనా వాళ్ళతో నాతో పరిచయం ఉన్నట్టు కానీ నిరూపిస్తే దేనికైనా నేను సిద్ధం. వాళ్ళ చిన్నాయన సుధీర్ దేవరకొండ సోము శశి మా అల్లూరు కాబట్టి రాజకీయంగా ఆ అబ్బాయి లీడర్గా ఉంటే అంతవరకు పరిధి తప్పితే మాకు అల్లూరులో పరిచయం. వాళ్ళకు అసలు ఈ సుధీర్ అనే వ్యక్తి నాకు పరిచయం కూడా లేదు. శాసనసభ్యులుగా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి ఇది పోయి మాట్లాడి రమ్మని చెబితే నేను అప్పుడు కూడా అన్నాను, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ నీకు ఫోన్ చేసేది ఏంది, మనం ఏం చేయగలం అని చెప్తే వాళ్ళు చేయలేదంట సహాయము, నువ్వు పోయి చెప్పిరమ్మంటే డిఎస్పీ ఆఫీస్కి నేను పోయి ఒక మహిళా చెల్లెమ్మ వచ్చింది అని చెప్పి నేను పోయి డిఎస్పీ గారికి చెప్తే డిఎస్పీ గారు ఏం చెప్పినారు, ఇది మా పరిధి కాదు సుకుమారెడ్డి గారు, విజయవాడ పరిధి, డబ్బులు అక్కడే ఇచ్చింది నా అమ్మాయి చెప్తుంది కాబట్టి కేసు అక్కడ పెట్టమని చెప్పింది. ఇది క్లియర్. విజయవాడ కేసు పెట్టారు, వసూలు చేసుకో, అయిపోయింది. ఆ అమ్మాయి అన్న మాటకి నాకు బాధ ఎక్కడంటే, డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి పైకి వచ్చి చెప్పిన మా పాపానికి ఒక మహిళ వచ్చింది కదా, శాసనసభ్యులు గారు చెప్పినారు కదా అని నేను పోయిన పాపానికి ఈరోజు నిన్న నా మీద వేస్తున్నారు. బాగానే ఉంది, సంతోషం. ఆ అమ్మాయి చెప్పింది ప్రెస్ మీట్లో, ఏమని చెప్పింది? అయ్యా నేను డిఎస్పీ ఆఫీస్కి వచ్చాడు, మమ్మల్ని కింద పెట్టాడు, పైకి పోయి మాట్లాడాడు, కిందకు వచ్చాడు, నాతో మిస్బిహేవ్ చేశాడు అంది. మీరే మీడియా మిత్రులే సాక్ష్యం. డిఎస్పీ గారి ఆఫీసులో సీసీ క్యామ్స్ ఉన్నాయి, కింద డిపార్ట్మెంట్ ఉంది, సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వాళ్ళందరి కళ్ళ ముందు నేను మిస్బిహేవ్ చేస్తే అధికారులు గమ్ముకుంటారా? నన్ను చూస్తా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఆనాడు నా మీద కేసులు పెట్టారు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు నన్ను గమ్ముగా వదిలిపెడతారా? సభ్య సమాజంలో ఒక నిందేసేటప్పుడు కనీసం చెప్పించే స్క్రిప్ట్ లో కూడా చేతగాల పాప రాయించినటువంటి వ్యక్తులకి. మధు గారు చిరంజీవిని ఇటీవల కాలంలో ఇరవై నాలుగు కలిసి వచ్చేటప్పుడే తెలుస్తుంది నాకు, ఇప్పుడు చెప్పారు ఎవరో మీ ద్వారా తెలిసింది నాకు కూడా. ఆయన జనసేనలో పోతాడని అనుకున్నాను నేను. దసరా తర్వాత నా రాజకీయ భవిష్యత్తు నేను ఏమి యుద్ధం ప్రకటిస్తానా? నేను ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిన మాట వాస్తవం, ఎందుకు చేశానో ప్రతి అంశం క్షుణ్ణంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదని ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తాను.
సార్ ఇప్పుడు ఏ పార్టీ తరఫున చేశారు సార్?
సుకుమార్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు.
సార్
నేను పోయింది ఓన్లీ శాసనసభ్యులుగా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి నాకు చెబితే నేను డిఎస్పీ ఆఫీస్కి పోయాను తప్పితే నేను ఎక్కడా అసలు నాకు వాడు ఎవరో తెలియదు. నా కాల్ లిస్ట్ ఉంది, నా ఫోన్ డేటా ఉంది, నా ఇంటి గడప అడ్రస్ కూడా తెలియదు అమ్మాయికి. కానీ నా అపార్ట్మెంట్ సీసీ క్యామ్స్ ఉన్నాయి, రికార్డింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు సార్ మీరు?
నేను ప్రజెంట్ వైసీపీ పార్టీలో ఉన్నానమ్మా.
సార్ ఉండి వ్యతిరేక పార్టీ వాళ్ళని ప్రశంసించచ్చా?
ఏందమ్మా
వ్యతిరేక పార్టీ వాళ్ళని ప్రశంసిస్తే వివిధ వివిధ ప్రచారాలు జరుగుతాయి కదా విభిన్నంగా.
వ్యతిరేక
పార్టీ వాళ్ళని ప్రశంసిస్తే
ఏ పార్టీ వాళ్ళని?
అదే ఎమ్మెల్యే గారిని ప్రశంసిస్తే తప్ప.
తప్పే ఉంది. పరిపాలన ఎవరు మంచిగా చేస్తే వాళ్ళు ప్రశంసిస్తాం. ఎందుకంటే ఎవరు చేసినా అది నేనైనా, ప్రజెంట్ ఎమ్మెల్యే శాసనసభ్యులు కృష్ణనైనా, లేదా మాజీ శాసనసభ్యులైనా, అంతకుముందు ఎవరైనా, యానాదిరెడ్డి దగ్గర నుంచి కోనప్పనాయుడు దగ్గర నుంచి బీద మస్తానరావు దగ్గర నుంచి అందరూ పరిపాలన చేసాం, అందరి పరిపాలన చూసాం. కావలిలో ఎవరు పరిపాలన చేస్తే వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తాం, తప్పే ఉంది.
మాజీ ఎమ్మెల్యే గారిని ప్రశంసించారు కదా సార్, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు.
అది కేవలం దానికి ఇబ్బంది ఏముంది? ఎవరు మాట్లాడింది ఎవరు కనపడలేదు.